karthikamasam లో శివరాత్రి ఒక అత్యంత పవిత్రమైన రాత్రి. కానీ ఈ శివరాత్రి పుట్టుక వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో సుశీల అనే వ్యాపారి జీవించేవాడు. అతడు ధనవంతుడే అయినా భక్తి భావం లేని మనిషి. పుణ్యకార్యాలు, దేవారాధనలు ఇవన్నీ తన జీవితంలో లేవు. ఒకరోజు అతడు అడవిలో వేటకు వెళ్ళాడు. రాత్రి సమయానికి తిరిగి రావడానికి దారి తప్పిపోయాడు. అడవి నిశ్శబ్దం, మృగాల గర్జనలు అతనికి భయం తెప్పించాయి. ఎక్కడికి పోవాలో తెలియక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది, కాని అతనికి తెలియదు. రాత్రంతా నిద్రరాక భయంతో చెట్టు ఆకులు చేత్తో కదిలిస్తూ వాటిని క్రింద పడేశాడు. ఆ చెట్టు బిల్వవృక్షం. అతడు కదిలించిన ప్రతి ఆకు శివలింగం మీద పడింది. అజ్ఞానంగా చేసిన ఆ కార్యం భక్తి లేకున్నా భక్తి ఫలితాన్ని ఇచ్చింది. అదే రాత్రి మాస కృష్ణ చతుర్దశి, మహాశివరాత్రి. శివుడు సుశీలుడి ఆ తపస్సుని అంగీకరించాడు. ఉదయం అతడు జీవితంలోనే తొలిసారి ప్రశాంతంగా అనిపించుకున్నాడు. కొద్ది రోజుల్లోనే అతని మనసులో శివభక్తి పుట్టింది. తరువాత జన్మలో అతడు శివదేవాలయంలో పూజారిగా పుట్టి అనేక మందికి భక్తిని నేర్పించాడు. ఈ కథ మనకు చెబుతుంది, భక్తి ఉన్నా లేకపోయినా మనసు పరిశుద్ధంగా ఉన్న క్షణం శివుడు దృష్టిలో పుణ్యమే. అందుకే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు భక్తులు ఉపవాసం చేసి, జాగరణ చేసి ఓం నమః శివాయ అని జపిస్తారు. ఆ రాత్రి ఒక దీపం వెలిగిస్తే శివుడు మన జీవితంలోని అంధకారాన్ని తొలగిస్తాడు. ఓం నమః శివాయ. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.